Hi friends, welcome to Suresh Official Vlogs. నేను మీ సురేష్. అందరైతే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ఈ రోజు అయితే పాలకుర్తి దర్శనానికి అయితే రావడం జరిగింది. పొద్దున్నే 6 గంటలకు దర్శనం మంచి కంప్లీట్గా బ్రహ్మాండంగా జరిగిందండి ఫ్రెండ్స్. ప్రశాంతమైన వాతావరణం, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా దర్శనం మాత్రం కంప్లీట్గా మంచిగా జరిగింది. అయితే ఇక్కడ రావడానికి ఒక కారణం ఉందండి. మా తమ్ముడు మెట్టుకో చొప్పున కొబ్బరికాయ కొట్టడానికి మొక్కుకుండు. ఆయన 336 మెట్లు ఉన్నాయండి ఎగ్జాక్ట్లీ. ప్రతి మెట్టుకు కొబ్బరికాయ చొప్పున కొట్టడం జరిగింది. ఒకసారి మీ ఆ వీడియో మీకు చూపిస్తాను చూడండి. ఎందుకంటే మొక్కుంటే మాత్రం 100% కొట్టుకోవాలంట. అది మా తమ్ముడైతే ఇవాళ చెల్లించుకుండు ఆయన మెట్టుకో చొప్పున లెక్క. మరి నాకు కూడా చాలా సంతోషం వచ్చింది. నేను కూడా కొద్దిగా చేయడం జరిగింది. నేను కూడా కొన్ని కొట్టడం జరిగింది. మంచిగా అనిపించింది నాకు కొబ్బరికాయ కొడుతుంటే. కానీ ఎంత పైకెత్తినా.